లాల్ గడి మలక్ పేట్ గ్రామంలో కుక్కల దాడిలో 41 గొర్రెలు మరణించాయి. 10 గొర్రెలకు గాయాలయ్యాయి. సుమారు 5 లక్షల నష్టం వాటిల్లింది. బీట్కూరు నరసింహులు ప్రభుత్వం తమను ఆదుకోవాలని, నా జీవన ఆధారమే గొర్రెలు ఆవేదన వ్యక్తం చేశారు.
పబ్లిక్ చూడాలి కదా. గిట్రా గిట్రా దగ్గర ముంగట్రా. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినట్టే మాట్లాడదు అది ఇక.
బీర్కూరి నరసింహ గారి కుక్కల దాడిలో 40 గొర్రెలు మరణించడం జరిగింది. 10 గొర్రెలకు గాయాలైనాయి. గ్రామ పంచాయతీ సిబ్బంది గొర్రె కుక్కలని పట్టించుకోవాలి. ప్రభుత్వం గిట్ల తనను ఆదుకోవాలి. సుమారుగా 5 లక్షల ఆస్తి నష్టం జరిగింది. జీవనాధారం గొర్రెల కాపరి అయినదే జీవితం. ప్రభుత్వం ఆదుకోవాలి.
41 గొర్రె చచ్చిపోయింది. ఇంకా 15 గొర్రెలు బాగున్నాయి. నా జీవనాధారం ఇదే. ఈ దాడి మళ్ళొకరికి జరగకుండా జర కుక్కలను చూసుకోండి. ఈ విషయంపై కార్తీక ప్రభుత్వం స్పందించి నాకు న్యాయం జరగాలని నేను కోరుతున్నాను.
నువ్వు ఎక్కడికి వెళ్ళి ఈ గొర్రెని కనపడాలి.
వేసిండు కాబట్టి దాన్ని బట్టి ఏదైనా చేయనీకి అవకాశం.
ఇక్కడికి వెళ్ళి ఇవన్నీ కనపడతాయి. పబ్లిక్ చూడాలి కదా. గిట్రా గిట్రా దగ్గర ముంగట్రా. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినట్టే మాట్లాడదు అది ఇక.
Bhavana News Channel, please like, share, subscribe.